Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను Meesho నుంచి స్పాచులాస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది కాంబోలో ఆర్డర్ చేశాను. సైజెస్ వైజ్గా ఉంటాయి. ఇదైతే సిలికాన్ నేను స్పాచులాస్ ఆర్డర్ చేశాను. క్వాలిటీ అండ్ నేను కాస్ట్ ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేస్తాను. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే రెడ్ కలర్లో తెప్పించాను ఈ స్పాచులాస్. ఇవి సైజెస్ వైజ్గా ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ దాకా ఉన్నాయి. ఈ సెట్ ఆఫ్ 5 అయితే సిలికాన్ వచ్చాయి. ఒకటేమో మనము ఏదన్నా గిన్నెలు అవి పట్టుకోవడానికి గ్రిప్ కోసం అని చెప్పి ఒకటి ఇచ్చారు. స్టీల్ది, స్టీల్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది చూడండి స్పాచులాస్ నాన్ స్టిక్ వాటికి యూస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. మనం మిక్సీలో ఏమన్నా పిండి అలా వేసినా కూడా ఈ స్పాచులాస్తో ఈజీగా మనం పిండి అనేది లోపల నుంచి తీసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. నాకు కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంది. Meesho నుంచి నేను ఈ సిలికాన్ సెట్ అయితే ఆర్డర్ చేశాను కదా, నాకు Meeshoలో దీని కాస్ట్ 230 రూపీస్కి అయితే వచ్చింది. క్వాలిటీ వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను Meeshoలో కూడా ఇదివరకు తీసుకున్న అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా బాగా నచ్చాయి. ఈ సెట్ కూడా చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, దీని కోడ్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. Bye, thank you for watching.